శివరాంపల్లి ప్రశాంత్ కాలనీలో ఐక్యత వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవనరావు జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ,
ఆయన చరిత్రను ఒకసారి తిరిగేసుకొని చూసుకుంటే చాలా గొప్ప విషయాలు మనకు తెలుస్తాయి. నేటి ఉన్నటువంటి యువతకు దేశ మహనీయుల గురించి కూడా చాలా మంది తెలియకపోవచ్చు. ఆయన ఎంతటి గొప్ప వ్యక్తిలో మన పెద్దలు మాట్లాడారు, చాలా విషయాలు చెప్తున్నారు. ఈ దళిత బహుజన జాతికి రెండు కళ్ళ లాంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అండ్ బాబు జగ్జీవన్ రామ్. ఆ రోజు అసమానతలు పీడిత దాడిత జనానికి అన్ని రకాలుగా రిజర్వేషన్ల కోసం, హక్కుల కోసం అనేక త్యాగాలు, పోరాటాలు చేసి తన యొక్క మేధాశక్తితో కూడా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పి. ఆయన ఏ మంత్రి పదవి పెట్టినా ఆ మంత్రికి, మంత్రి పదవికి, ఆ జాగలకు వన్నె తెచ్చినటువంటి గొప్ప మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పేసి చెప్పక తప్పదు. ఆయన ఈ భారతదేశానికి ఉప ప్రధాని వరకు ఎదిగాడంటే ఒక నిమ్న జాతిలో పుట్టినటువంటి ఆ మహనీయుడు ఆయన చేసినటువంటి కృషి, ఆయన ఉన్నటువంటి మేధాశక్తి ఎంత గొప్పదో ఒక్కసారి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్నొక్కరే కాకుండా అనేక మంది మహామేధావులు కూడా ఉన్నారు. భారతదేశానికి స్వాతంత్రం కోసం కూడా పోరాటేటువంటి మహనీయులు కూడా జగ్జీవన్ కూడా ఒకరు అని చెప్పవచ్చు. అనేక మంది ఈ పోరాట ఫలితంగా, వారి యొక్క కృషి ఫలితంగా, వాళ్ళ మేధాశక్తి ఫలంగా ఈరోజు భారతదేశము ఈ స్థాయిలో కొనసాగుతుంది. అనేక మంది రాజ్యాంగంలో అనేక చట్టాలను కూడా అమలు చేసి ఆ చట్టాలను కూడా ఈరోజు భవిష్యత్ తరాలకు అందిస్తుందంటే వాళ్ళ చేసినటువంటి కృషిని అమోఘము, అనిర్వచనీయము, గొప్ప అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు కూడా దయచేసి కాలనీవాసులందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.